నమస్కారం. ప్రపంచాన్ని మరో మహమ్మారి వణికిస్తోంది. మంకీ పాక్స్ రూపంలో దేశాలకు దేశాలకే కంటికి కునుకు లేకుండా చేస్తోంది కొత్త ఉపద్రవం. ప్రపంచ ఆరోగ్య సంస్థ దీన్ని ఆరోగ్య అత్యవసర స్థితిగా ప్రకటించింది. అంతర్జాతీయ సమాజం అంతా అప్రమత్తంగా ఉండాలని హెచ్చరించింది. లక్షల మంది ప్రాణాలు తీసిన కరోనా మహమ్మారి పీడ పోయింది అనుకుంటున్న తరుణంలో మళ్ళీ ఏంటి మంకీ పాక్స్ కలకలం? ఈ ముసలం ఎక్కడ మొదలైంది? ఆఫ్రికాలో శరవేగంగా విస్తరిస్తున్న ఎంపాక్స్ భారతదేశానికి కూడా పాకే ప్రమాదం ఉందా? అసలు మంకీపాక్స్ వ్యాధి ఎలా వస్తుంది? ఎలా వ్యాప్తి చెందుతుంది? నివారణ మార్గాలు, వ్యాక్సిన్లు అందుబాటులో ఉన్నాయా? ఇదే అంశంపై నేటి ప్రతిధ్వనిలో చర్చిద్దాం. చర్చలో పాల్గొంటున్నవారు డాక్టర్ బి రంగారెడ్డి, ప్రజారోగ్య రంగ నిపుణులు, భారతదేశ వ్యాప్తంగా పేరెన్నికగన్న వైద్యారోగ్య నిపుణుల్లో ఒకరు, ఎంతో కాలంగా పబ్లిక్ హెల్త్ రంగంలో పరిశోధనలు నిర్వహిస్తున్న అనుభవజ్ఞులు. హైదరాబాద్ నుంచి డాక్టర్ శిరీష, క్లినికల్ మైక్రోబయాలజీ నిపుణురాలు, మణిపాల్ హాస్పిటల్ దశాబ్దానికి పైగా ఈ రంగంలో వైద్య సేవలు అందిస్తున్నారు, పరిశోధనల్లో పాలు పంచుకుంటున్నారు విజయవాడ నుంచి. ఇక రంగారెడ్డి గారు, ప్రపంచం మరో మహమ్మారి ముందు నిలిచిందా? ఎన్నో దేశాలను కలవరపెడుతున్న మంకీపాక్స్ వ్యాధి ఏమిటి అసలు?
శర్మ గారు, అలాగే ETV ప్రేక్షకులందరికీ నా నమస్కారం. మొట్టమొదటిగా నేను చెప్పదలుచుకుంది ఏంటంటే ఆందోళన చెందకండి. ఈ మంకీ పాక్స్ అనేటటువంటి వ్యాధి రెండు వేల ఇరవై రెండులో దీన్ని ఒక కొత్త నామకరణం చేశారు. అప్పటి నుంచి దీన్ని ఎంపాక్స్ అంటున్నారు. ఎందుకంటే ప్రపంచవ్యాప్తంగా ఈరోజు వ్యాపారం అలాగే సాంస్కృతిక మిగతా విషయాలలో ఈ మంకీ అలాగే దేశాల పేర్లతోటి వచ్చేటటువంటి వ్యాధుల పేర్ల వల్ల పలు ఇబ్బందులు కలుగుతున్నటువంటి తరుణంలో రెండు వేల ఇరవై రెండులో ప్రపంచ ఆరోగ్య సంస్థ కొత్త నామకరణం ఆర్ కొత్త క్లాసిఫికేషన్ అనేది తీసుకొచ్చింది. దాని తర్వాత దీన్ని ఎంపాక్స్ అని మనం పిలుస్తూ ఉన్నాం. ఇది ఈ రోజుకు ఈరోజు పుట్టుకొచ్చినటువంటి వ్యాధి కాదు. మనకి ప్రపంచవ్యాప్తంగా మొత్తం ఇన్ఫెక్షియస్ డిసీజెస్ని మనం రెండు రకాలుగా విభజిస్తాం. ఈ ఒకటి ఎమర్జింగ్ ఇన్ఫెక్షన్స్ అంటాం. ఏవైతే కొత్తగా మనకు ఉద్భవిస్తున్నాయో వాటిని ఎమర్జింగ్ ఇన్ఫెక్షన్స్ అంటాం. అలాగే రీ ఎమర్జింగ్ ఇన్ఫెక్షన్స్ అంటే పునర్ ఆవిష్కరణ అవుతున్నటువంటి మన ఇన్ఫెక్షన్స్ డిసీజెస్ వాటిలలో ఎంపాక్స్ అనేది కూడా ఒకటి, రూపాంతరం చెందుతూ అలాగే కొత్త కొత్త వేరియంట్స్లో మన ముందుకి ఆవిష్కృతం అవుతూ ఉంటుంది ఎప్పటికప్పుడు.
రూపాంతరం చెందుతున్నాయి. Yes,
మనకి మంకీ పాక్స్ అనేది మొదటిసారిగా ఈ మంకీ కాలనీస్లో పంతొమ్మిది వందల యాభై దశకంలో దీన్ని గమనించారు. దాని తర్వాత పంతొమ్మిది వందల డెబ్బైలో మొదటిసారిగా ఇది మనుషుల్లో దీన్ని గుర్తించడం జరిగింది. అప్పటి నుంచి అంటే గత యాభై సంవత్సరాలుగా ఈ వ్యాధి ప్రబలుతానే ఉంది, పలు దేశాల్లో ఇది విస్తరిస్తూనే ఉంది. కాకపోతే దీని యొక్క విస్తృతి అనేది ఆఫ్రికా దేశాలకే ఇప్పటి వరకు పరిమితం అవుతూ ఉండింది రెండు వేల ఇరవై రెండు వరకు. ఇది డిఆర్సి అంటే డెమోక్రటిక్ రిపబ్లిక్ ఆఫ్ కాంగో, ఆ దేశంలో మొదట్లో కనుక్కున్న తర్వాత ఈ అవుట్ బ్రేక్స్ అనేది మ్యాక్సిమం అవుట్ బ్రేక్స్ అనేది ఆ దేశంలోనే జరుగుతూ ఉంది. ఇక ఇప్పటి పరిస్థితి వచ్చేటట్టయితే మనకి రెండు వేల ఇరవై రెండు నుంచి ఈ వ్యాధి మిగతా ప్రాంతాలకు కూడా వ్యాప్తి చెందటం మొదలు పెడుతూ ఉంది. మరి ముఖ్యంగా ఇది యూరోపియన్ దేశాలకి అలాగే అమెరికాకి పాకిన తర్వాత దీని గురించి అవగాహన విస్తృతంగా పెరిగింది. అలాగే దీని గురించి ఆలోచన కూడా కొంత తీరుతెన్నులు మారాయి. అప్పటి వరకు ఇది ఒక పేద దేశానికి సంబంధించిన విషయం, ఒక ఆఫ్రికాలో చిన్న దేశానికి సంబంధించిన విషయం అని దీన్ని ఒక రకంగా నిర్లక్ష్యం చేశారు. ఆ నిర్లక్ష్య ధోరణి అనేది ఎప్పుడైతే ఈ వ్యాధి మనకి యూరోప్కి పాకిందో ఆ నిర్లక్ష్య ధోరణిని విడిచిపెట్టి ప్రపంచం అంతా కూడా దీని మీద దృష్టి సారించడం మొదలుపెట్టింది. ఆ విధంగా ఈరోజు కనుక చూసుకునేటట్టయితే మనకి క్లేడ్ వన్, క్లేడ్ టూ అనే ఒక రెండు భాగాలుగా ఈ ఈ యొక్క వైరస్ యొక్క వ్యాప్తి జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఈరోజు కనుక చూసుకునేటట్టయితే మనకి క్లేడ్ వన్ అనేది కూడా ఈ యొక్క వ్యాప్తికి కారణమవుతూ ఉంది. ఇది ప్రధానంగా జంతుజాలం నుంచి వచ్చేటటువంటి ఒక వైరల్ డిసీజ్. మనం మంకీ పాక్స్ అనే ఒక నామకరణం చేసుకున్నప్పటికీ ఇది మంకీల నుంచే వచ్చింది అంటే కోతుల నుంచే మనకి వచ్చింది అనే దానికి ఎక్కడా నిర్ధారణ జరగలేదు. కానీ ఇది మాత్రం జంతుజాలం నుంచి మనకు వచ్చింది అనే దానిలో ఏమాత్రం సందేహం లేదు.
right sir,
ఇలాగే రాబోయే కాలంలో కూడా మనకి ఈ జునోటిక్ ఇన్ఫెక్షన్స్ అనేది ప్రబలటానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి కాబట్టి దాని మీద ఈరోజు ప్రపంచ ఆరోగ్య ఆరోగ్య సంస్థ విస్తృతంగా పరిశోధనలు చేసి ముందుకు పోతా ఉంది.
okay sir. Sirisha గారు, మంకీ పాక్స్ను అంతర్జాతీయ ఆరోగ్య అత్యవసర పరిస్థితిగా కూడా ప్రకటించింది ప్రపంచ ఆరోగ్య సంస్థ. సమస్య తీవ్రత ఏ స్థాయిలో ఉంది అసలు?
ఇప్పుడు దీన్ని మనం WHO ఎలా అంటే అండి, it's an emergency of public health of international concern అని డిక్లేర్ చేసింది. అంటే ఇందాక డాక్టర్ గారు చెప్పినట్టు ఇది ఒక ఆఫ్రికా దేశానికి చెందిందే కాకుండా ఇప్పుడు అదేంటంటే స్లోగా వేరే దేశాలకి కూడా విస్తరిస్తుంది. ఇప్పుడు మనం చూసుకున్నట్టయితే కోవిడ్ అప్పుడు, పాండమిక్ కోవిడ్ వచ్చినప్పుడు, కరోనా వచ్చినప్పుడు మనందరికీ అంత అవగాహన లేదు. మనం అది అర్థం చేసుకొని రియలైజ్ అయ్యే వరకు చాలా ఆలస్యం అయిపోయింది. మనకి ఒక ఏమంటామంటే చాలా నష్టపోయాం అప్పటికి. అదే ఈసారి కూడా జరగకుండా ఉండటానికి ఇది ఒక హెచ్చరికగా WHO ఒక ఎమర్జెన్సీగా మనకు ఒక అలర్ట్ని జారీ చేసింది. దీని మూలాన ఏంటంటే దేశాలన్నీ కూడా ఒక మనం ఏంటంటే జాగ్రత్త పడటానికి ఇది ఒక మంచి అవకాశం అనమాట. అంతేకాని మనం దీన్ని ఎమర్జెన్సీ కింద తీసేసుకొని భయ అంటే ప్రజలందరూ భయగ్రస్తులైపోయి ఆందోళన చెందాల్సిన విషయం అయితే కాదు. కాకపోతే we have to be careful, జాగ్రత్తగా ఉండటం అనేది చాలా అవసరమైన విషయం.
అంటే మేడం, కరోనా టైంలో కూడా ఇలాగే అన్నారు. అయితే ఇప్పుడు పాకిస్తాన్కి కూడా ఒక కేసు వచ్చింది మంకీ పాక్స్ అనేది సౌత్ ఆఫ్రికా నుంచి అనేది తెలుస్తోంది కదా. మరి అంటే దేశాలు దేశాల మధ్యలో వారధిగా ఏమైనా దీన్ని చెకింగ్ పాయింట్గా ఉంచుకోవాలా మనం?
అది ఇప్పుడు చాలా కష్టం అండి. ఎందుకంటే ఇప్పుడు మనం ఉన్న పరిస్థితిలో ఇది మొదలయ్యేది ఎలా మొదలవుతుందంటే మనకు ఒక జ్వరంతోనో మనకు ఆ సిమ్టమ్స్ రావడానికి కొంచెం టైం పడుతుంది, ఒక వారం రోజులు అట్లా పట్టొచ్చు. ఈ లోపల వాళ్ళకి సిమ్టమ్స్ ఉంటే అదేదో మామూలు జలుబో జ్వరం అనుకొని వదిలేస్తాం, కానీ ప్రతి ఒక్కరికి జలుబు ఉన్న వాళ్ళకి ఒక ఇంటర్నేషనల్ లెవెల్లో స్క్రీనింగ్ అనేది ఇప్పటికీ చాలా కష్టం. సో అది ఇప్పటికిప్పుడే నిర్ణయం తీసుకొని చేయాల్సింది కాదు. ప్రస్తుతానికి ఒకటి రెండు కేసులు ఉన్నాయి కనుక ఇది ఒక అలర్ట్గా తీసుకొని ఆ దేశం నుంచి మనకి ఎవరైనా ట్రావెలర్స్ ఉన్నా కానీ అలాంటి సిమ్టమ్స్తో వాళ్ళు ఏమన్నా ప్రజెంట్ చేస్తుంటే కొంచెం ఐసోలేషన్ ప్రికాషన్స్ కానీ ఇలాంటివి కొంచెం జాగ్రత్త పడి ముందు ఏంటంటే ప్రజలకి అవగాహన కల్పిస్తే అది ముందు చాలా ముఖ్యం అనమాట. పానిక్ అయిపోయి ఎమర్జెన్సీ అని చెప్పి భయపడే కంటే కూడా ఇంటర్నేషనల్ ట్రావెల్లో ఉన్నవాళ్ళు కూడా వేరే దేశాల నుంచి వస్తున్న వాళ్ళు కొంచెం అలర్ట్గా, ఓకే మంకీ పాక్స్ అనేది ఇప్పుడు ఒకటి వస్తుంది, మనం జాగ్రత్తగా ఉండాలి, దాని సిమ్టమ్స్ ఇవి అని లక్షణాల గురించి అందరు తెలుసుకొని ఉంటే అది అది ముఖ్యంగా అది చాలా ఉపయోగపడుతుంది. కానీ ఇప్పటికిప్పుడు మనం కోవిడ్కి చేసినట్టు బ్యారియర్లు చేసేసి స్క్రీనింగ్లు పెట్టి అనేది చాలా కష్టమైన పద్ధతి. అది అది ఇప్పటికిప్పుడు అవసరం ఉండకపోవచ్చు.
అంటే లక్షణాల గురించి బాగా ప్రాచుర్యం కల్పించాల్సిన అవసరం అయితే ఉందంటారు.
డెఫినెట్గా అండి. అది ఎలా వస్తుంది మనకి, ఎలా ఎన్ని రోజులు ఉంటుంది, ఏం వస్తే మనం వైద్యుల దగ్గరికి వెళ్ళి దాన్ని చూపించుకోవాలి అనేది మాత్రం నిర్లక్ష్యం చేయకుండా, మంకీ పాక్స్ అనేది ఒకటి వస్తుంది, ఉన్నది, కొంచెం ఇంతకు ముందు కంటే ఇప్పుడు ఎక్కువగా అది అన్ని దేశాలకి పాకుతుంది అనే ఒక అవగాహన ఉంటే ప్రజల్లో చాలా వరకు మనం దీన్ని ఆపగలుగుతామండి.
రైట్ మేడం. రంగారెడ్డి గారు, ఈ మంకీపాక్స్ వ్యాధి ఎలా పుట్టింది, ఒకరి నుంచి మరొకరికి ఎలా వ్యాప్తి చెందుతోంది, అంటే ఏ ఏ మార్గాల్లో ఒకరి నుంచి మరొకరికి సోకే ప్రమాదం ఉంది?
ఇది దీంతో మనం కోవిడ్ తోటి యూజువల్గా మనం కంపేర్ చేస్తూ ఉంటాం ప్రతి ఒక్కటి. ఎందుకంటే కోవిడ్ అనేది మనకి ఒక ఉపద్రవం లాగా వచ్చిపడి చాలామందిని బలిగొనటం, అలాగే ప్రపంచవ్యాప్తంగా అన్ని దేశాలు కూడా బార్డర్స్ మూసేయటం జరిగింది. దానివల్ల ప్రతిసారి మనకి అదొక రిఫరెన్స్ పాయింట్ అయింది కోవిడ్ అనేది. ఆ కోవిడ్ అనే ఒక రిఫరెన్స్ పాయింట్ కనుక మనం తీసుకునేటట్టయితే ఎంపాక్స్ తోటి మనకి అంత ఉధృతంగా వ్యాప్తి చెందేదానికి అవకాశం లేదు. ఎందుకంటే ప్రధానంగా ఈ వ్యాధి అనేది ఎవరైతే ఈ వ్యాధి సోకినటువంటి వాళ్ళు ఉన్నారో వాళ్ళకి చాలా దగ్గరగా ఉండటం వల్ల, అలాగే వాళ్ళతోటి మనం కిస్ చేయటం అంటే ముద్దులు పెట్టుకోవటము, లేకపోతే శారీరక సంబంధం పెట్టుకోవటము, లేకపోతే వాళ్ళు పడుకునేటటువంటి బెడ్, అలాగే వాళ్ళు యూజ్ చేసేటటువంటి లినెన్, అలాగే మిగతా వ్యక్తిగత సంబంధించినటువంటి వస్తువులు ఏదైతే ఉంటాయో వాటిని తాకటం ద్వారా ఏది వాళ్ళు యూజ్ చేసినటువంటివి. అలాగే ఈ వ్యాధిలో మనకి పొక్కుల్లాగా వస్తూ ఉంటాయి, ఆ పొక్కుల్లోంచి చీము అలాంటివి కారుతూ ఉంటాయి. ఎక్కడైతే అలాంటి ద్రవం కారుతుందో వాటిని మనం డైరెక్ట్ టచ్ చేసినందువల్ల ఇలాంటి పరిస్థితుల్లో మాత్రమే మనకి ఈ వ్యాధి ఒకళ్ళ నుంచి ఇంకొకళ్ళకి సంక్రమిస్తుంది. కాబట్టి దీన్ని మనం డైరెక్ట్ మెథడ్ అంటాం. ఇండైరెక్ట్ ఉంటుందా ఉండదా అంటే చాలా తక్కువ శాతం. ఏదైతే వ్యాధిగ్రస్తులు ఉన్నారో వాళ్ళతోటి చాలా ఎక్కువసేపు సంభాషించటం, చాలా దగ్గరగా ఉండి వాళ్ళు దగ్గటం మన ఎదురుగా, ఇలాంటివి జరిగినప్పుడు మాత్రమే మనకి ఈ వ్యాధి ఒకళ్ళ నుంచి ఒకళ్ళకి ప్రబలేదానికి అవకాశం ఉంది. కాబట్టి ఎవరైతే ఇప్పుడు ఆఫ్రికా దేశాల నుంచి వస్తున్నారో, అంటే మన దేశం ఎస్పెషలీ మనకు హైదరాబాద్ అలాగే ఢిల్లీ, ఇక్కడ చాలామంది స్టూడెంట్స్ ఉంటారు ఆఫ్రికా దేశాల నుంచి. అలాగే మన తెలుగు రాష్ట్రాల నుంచి చాలామంది ఆఫ్రికాలో బిజినెస్ చేస్తూ ఉంటారు. ఎస్పెషలీ మనకి ఈ ఉగాండా, అలాగే మిగతా ఇథియోపియా ఇట్లాంటి దేశాలలో చాలా చాలామంది మన ప్రముఖమైనటువంటి బిజినెస్ మెన్ అక్కడ చేస్తూ ఉంటారు. కాబట్టి మనకి రాకపోకలు, సంబంధ బాం బాంధవ్యాలు ఈ దేశాలతో ఉన్నాయి. కాబట్టి అక్కడి నుంచి ఎవరైతే వస్తున్నారో వాళ్ళు తగు తగినటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే ఆ దేశాలకు పోయేటప్పుడు కూడా తగినటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి. కాబట్టి నేను చెప్పదలుచుకుంది ఏంటంటే ఇది కోవిడ్ లాగా ఎయిర్ బార్న్ ఇన్ఫెక్షన్ కాదు.
రైట్
ఇది మోస్ట్లీ మనకి జరిగేది ఒకళ్ళ నుంచి ఒకళ్ళకి సంక్రమించేది. ఏది మనం చాలా దగ్గరగా ఉన్నప్పుడు, శారీరక సంబంధం ఉన్నప్పుడు మా ఇలాంటి విషయాలు ఉన్నప్పుడు మాత్రమే సంక్రమిస్తుంది. కాబట్టి పెద్దగా భయపడాల్సిన అవసరం లేదు. కానీ ఎవరైతే ఇందాక చెప్పినట్టు ఆ దేశాలు ఏదైతే ఉన్నాయో, ఇప్పుడు డిఆర్సి అంటే డెమోక్రటిక్ రిపబ్లిక్ ఆఫ్ కా కాంగో, రువాండా, ఉగాండా ఇలాంటి దేశాల్లో ఇప్పుడు విస్తృతంగా ఈ వ్యాధి ప్రబలుతూ ఉంది.
Okay
కాబట్టి ఆ దేశాల నుంచి ఎవరైనా వచ్చి వాళ్ళకి జ్వరము, అలాగే ర్యాషెస్, అలాగే కురుపులు లాంటివి ఉండటం, ఒళ్ళు తీవ్రమైనటువంటి తలనొప్పి, ఒళ్ళు నొప్పులు, అలాగే మనం గజ్జల్లో తర్వాత చంకల్లో బిళ్ళలు అంటాం. అంటే ఇవి లింఫ్ నోడ్స్ మనకి అవి సైజ్ పరిణామం పెరిగిన తర్వాత అక్కడ వాటిని మనం యూజువల్గా మన తెలుగు భాషలో చెప్పాలంటే గజ్జల్లో బిళ్ళలు వచ్చాయంటాం. అలాంటి బిళ్ళలు రావటం, అలాంటి వ్యాధిగ్రస్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళని ఐసోలేట్ చేయాలి. వాళ్ళకు వాళ్ళే కూడా ఈ దేశాల్లో ఒకళ్ళు తిరిగి వచ్చి ఉండి ఇలాంటి కనుక symptoms కనుక ఉండేటట్టయితే వాళ్ళని వాళ్ళే ఐసోలేట్ చేసుకునేటట్టయితే తద్వారా మనం ఈ వ్యాధి వ్యాప్తి చెందకుండా అరికట్టడానికి అవకాశాలు ఉంటాయి.
right sir right sir Sirisha గారు, సుమారుగా రెండేళ్ల నుంచి ఈ మంకీ పాక్స్ పేరు ప్రముఖంగా వినిపిస్తోంది. దీనికి చికిత్స ఏమైనా అందుబాటులోకి వచ్చిందా లేదా? మంకీ పాక్స్ సోకిన వారి పరిస్థితి ఏమిటి? లక్షణాలు కనిపించగానే ఐసోలేట్ చేయటమేనా?
దీనికి చికిత్స అంటూ పర్టికులర్గా ఏమీ లేదండి. సిమ్టమాటిక్ ట్రీట్మెంట్ అంటాం అనమాట. అంటే ఆ పేషెంట్కి ఒక సిమ్టమ్స్ జలుబు, తలనొప్పి, జ్వరము, లేకపోతే ఇలాంటివి ఏమన్నా బాడీ పెయిన్స్ ఇలాంటివి వచ్చినప్పుడు వాటికి తగ్గట్టు సిమ్టమ్స్కి తీసుకోవటమే తప్పితే మనకి బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్కి ఇచ్చినట్టు యాంటీబయాటిక్స్ కానీ, లేదా ఏదైనా వైరల్ ఇన్ఫెక్షన్స్కి ఇచ్చినట్టు అలాంటి వైరల్ ఇన్ఫెక్షన్స్కి వాడే యాంటీ వైరల్ డ్రగ్స్ లాంటివి కానీ వీటికి మామూలుగా వాడమన్నమాట. ఎప్పుడు వాడతాము ఈ యాంటీబయాటిక్స్ కానీ యాంటీవైరల్స్ అన్న అంటే, ఇదే జబ్బు కొంచెం ఎక్కువగా వచ్చి వాళ్ళకి ఇందాక చెప్పినట్టు ఆ స్కిన్ మీద చిన్న చిన్న మన పొక్కుల్లాగా వస్తూ ఉంటాయన్నమాట. అవన్నీ చీము పట్టినట్టు అయ్యి అవి మళ్ళీ పగిలి వాటి నుంచి ఆ రసిక లాంటిది కారి అది సెకండరీ బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్కి దారితీసినప్పుడు, లేకపోతే ఇంకా కొంచెం ఏజ్డ్ వాళ్ళలో సివియారిటీ ఉండి ఈ రెస్పిరేటరీ ఇన్ఫెక్షన్స్ రావటము, ఇలా ఉన్న వాళ్ళల్లో మనం అడిషనల్గా ఏంటంటే యాంటీబయాటిక్స్ ఇస్తాం. కానీ that is for secondary bacterial infection అంటాం. అంతేగాని మొదటిగానే మంకీ పాక్స్ రాగానే దానికి ఒక మందుంది, ఇది వేసేసుకుంటే అది తగ్గిపోతుంది అని అలాంటిది మాత్రం ప్రస్తుతానికి ట్రీట్మెంట్ ఏమీ లేదండి దానికి. ఇంకో ప్రశ్న మీరు అన్నట్టు సిమ్టమ్స్ ప్రకారం ఇందాక డాక్టర్ గారు చెప్పినట్టు సిమ్టమ్స్ ఉన్నప్పుడు మనం ఆ సిమ్టమాటిక్ ట్రీట్మెంట్స్ వరకే చేయగలుగుతాం, కానీ దానికి సపరేట్గా ట్రీట్మెంట్ అంటూ మాత్రం ఏముండదు.
రైట్ మేడం. రంగారెడ్డి గారు, భారతదేశానికి కూడా
దీనికి వ్యాక్సిన్స్ మన దగ్గర
ఓ చెప్పండి.
రైట్.
వ్యాక్సిన్స్ అన్ని మన దేశంలో మనం మనకది రొటీన్గా లేదు, మనకి వాడం మనము. కాకపోతే ఆఫ్రికన్ కంట్రీస్లో ఉన్నాయి వాళ్ళకి వ్యాక్సిన్స్. సో వాళ్ళు అటు నుంచి వచ్చేవాళ్ళు లేదా అక్కడ స్థిరపడ్డ వాళ్ళు మాత్రం కంపల్సరీగా ప్రివెంట్ చేసుకోవటానికి ఆ వ్యాక్సిన్స్ మాత్రం వాడుకోవచ్చు వాళ్ళు.
ఓకే మేడం. రంగారెడ్డి గారు, భారతదేశానికి కూడా ఈ మంకీ పాక్స్ ముప్పు ఉందా? ఇందాక మీరు చెప్పినట్టు కరోనా అనుభవాల నేపథ్యంలో ప్రతిసారి ఆ కరోనాని ఎగ్జాంపుల్గా తీసుకుంటున్న సమయంలో దీని విషయంలో కేంద్రం ఎలాంటి చర్యలు తీసుకుంటోంది?
కేంద్రం మనకి అప్రమత్తమైందండి. మనకి గత అనుభవాల దృష్ట్యా గతంలో మనం ఎదుర్కొన్నటువంటి విపత్కర పరిస్థితుల దృష్ట్యా ప్రపంచవ్యాప్తంగా కానీ మన దేశం కానీ I think వెంటనే చర్యలు చేపడుతూ ఉన్నాయి. ఈరోజు కేంద్రం తీసుకున్నటువంటి చర్యలు, ఆల్రెడీ తీసుకున్నటువంటి చర్యలు చాలా హేతుబద్ధంగా ఉన్నాయి. అలాగే ఏదైతే ఇప్పటి వరకు చర్యలు ఉన్నాయో అవి మనకి చాలా ఉపయుక్తం అవుతాయి. ప్రధానంగా ఈరోజు కేంద్రం తీసుకున్నటువంటి చర్యలు ఏంటంటే, ఒకటి, వేరే దేశాల నుంచి మనకి వస్తున్నటువంటి ప్రయాణికులు ఎవరైతే ఉంటారో వాళ్ళని ఎస్పెషల్లీ వాళ్ళకి లక్షణాలు కనుక ఉండేటట్టయితే ఈ రీజియన్స్ ఎక్కడైతే ఈ వ్యాధి ఈరోజు ప్రబలుతూ ఉందో, వ్యాప్తి చెందుతూ ఉందో ఆ రీజియన్స్ నుంచి వచ్చే వాళ్ళని స్క్రీనింగ్ చేయటం అది చాలా ముదావహం. అది మనము కోవిడ్ మొదటి స్టేజ్లో మనం చేయటం చేయకపోవటం వల్ల మన దేశంలోకి అది ప్రవేశించింది. ఇప్పటికిప్పుడు కనుక మనం చూసుకునేటట్టయితే ఎంపాక్స్ అనేటటువంటి వైరస్ యొక్క రిజర్వాయర్ మన దేశంలో లేదు. ఒకవేళ ఏదైనా ఈ దేశంలో ప్రబలింది అంటే అది ఎక్కడి నుంచో మనకి ఇంపోర్ట్ అయినటువంటి వైరస్ మాత్రమే. కాబట్టి మన బార్డర్స్ని సెక్యూర్ చేసుకోవటం, అది మన దేశంలోకి రాకుండానే చూసుకోవటం అనేది ఒక ప్రధానమైనటువంటి అంశం. అలాగే గత అనుభవాల్ని దృష్టిలో పెట్టుకొని మనం దీని సన్నద్ధత మూడు రకాలుగా ఉండాలి. ఒకటి, ప్రజల్లో అవగాహన పెంచటం. I think కేంద్రం పలు ప్రకటనలు ఆల్రెడీ జారీ చేసింది. అలాగే ప్రచారం మాధ్యమ ప్రసార మాధ్యమాల ద్వారా దీని గురించి ఇన్ఫర్మేషన్ ఎప్పటికప్పుడు జారీ చేయటం జరుగుతూ ఉంది. రెండో విషయం, మనకి ఈ దీనికి ఒకవేళ ఈ వ్యాధి కనుక విపరీతంగా ప్రబలేటట్టయితే మనకి అవసరమైనటువంటి వైద్య అవసరాలు ఏదైతే ఉన్నాయో, బెడ్స్ కానీ ఐసోలేషన్ రూమ్స్ కానీ, దానికి కూడా మనకి సన్నద్ధత ఈరోజు కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వాలు సంయుక్తంగా చేపడతా ఉన్నాయి. మూడోది, ఒకవేళ ఈ ఈ వ్యాధి కనుక ఇలానే కనుక కంటిన్యూ అయ్యి ఒక ఈ P H E I C, public health emergency of international concern ఏదైతే ఉందో దీన్ని ఇంకొక లెవెల్కి పెంచి ఎపిడెమిక్ అని కనుక అనేటట్టయితే అలాంటి పరిస్థితులలో మనకి ఎలాంటి వైద్య సదుపాయాలు కావాలి, ఎలాంటి మందులు కావాలి, ఎలాంటి మిగతా విషయాలు కావాలనేటి విషయాల గురించి కూడా పిఎంఓ అలాగే మిగతా కన్సర్న్డ్ ఆఫీసర్స్ అందరూ కూడా దీని గురించి చర్చించడం జరిగింది. కాబట్టి మనం సేఫ్ హ్యాండ్స్లో ఉన్నాం అని తప్పకుండా చెప్పుకోవచ్చు. అలాగే ఇంకొక విషయం, ఈరోజు కేంద్ర ప్రభుత్వం మన వ్యాక్సిన్ మ్యానుఫ్యాక్చరర్స్కి ఒక సూచన ఇవ్వటం జరిగింది. సాధ్యమైనంత త్వరగా ఈ వ్యాక్సిన్ని మన దేశంలో దేశీయంగా ఉత్పత్తి చేసే విధంగా మీ సాధన సంపత్తిని పెంచుకోండి. అలాగే మీకుండేటటువంటి కెపాసిటీస్ ఏదైతే ఉన్నాయో, మ్యానుఫ్యాక్చరింగ్ కెపాసిటీస్, రీసెర్చ్ కెపాసిటీస్, వాటిని హైలైట్ చేసి వాటిని వినియోగించుకొని తప్పనిసరిగా సాధ్యమైనంత త్వరగా వ్యాక్సిన్ తీసుకురావాలనేది ఇంకొక రకమైనటువంటి సూచన. అలాగే ఇంకొక ప్రధానంగా చెప్పుకోవాల్సింది ఏంటంటే, మీ అందరికీ తెలిసినటువంటి విషయమే, ఎంపాక్స్ అనేది కూడా చికెన్ పాక్స్, స్మాల్ పాక్స్ ఏ అయితే మిగతా పాక్సెస్ ఉన్నాయో, ఎస్పెషల్లీ స్మాల్ పాక్స్, ఆ గ్రూప్కి చెందిందే కాబట్టి మనకి క్రాస్ ఇమ్యూనిటీ అనేది మన దేశంలో ఆల్రెడీ ఉంది. ఎనభై ఐదు పర్సెంట్ ఆఫ్ పాపులేషన్ మన దేశంలో ఆల్రెడీ దీనికి కావాల్సినటువంటి యాంటీబయాటిక్స్ ఉన్నాయి కాబట్టి మనం పెద్దగా ఆందోళన చెందాల్సినటువంటి అవసరం లేదు.
రైట్ సార్
మనకి ఇది ఓ పెద్ద ఉపర ఉపద్రవం ఏదైనా తీసుకొస్తుంది అనేది సహేతుకం కాదు అనేది నా అభిప్రాయం.
రైట్ సార్ Shirish గారు, ఎలాంటి లక్షణాలు కనిపిస్తే ఇది మంకీ పాక్స్ అని అనుమానించాల్సి ఉంటుంది? అది సోకిన వారిలో ఆరోగ్యపరంగా ఎలాంటి సమస్యలు వస్తాయి, పై కనిపించేవి మాత్రమే కాకుండా?
మంకీ పాక్స్ అంటే అండి, ఇది ఒక మనం ఇందాక చెప్పినట్టు ఇది ఒక పాక్స్ ఫ్యామిలీకి సంబంధించిన పాక్స్ వైరస్ అన్నమాట. ఇది సిమిలర్ టు స్మాల్ పాక్స్ అని ఉండేదండి, మనకి ఎరాడికేట్ అయిపోయింది అనమాట. అవి ఏంటంటే ఫస్ట్ రావటం ఒక జ్వరం, తర్వాత తలనొప్పి, బాగా ఒళ్ళు నొప్పులు వస్తాయి, తర్వాత స్లోగా మన బాడీ అంతా కూడా చేతుల మీద, తర్వాత కాళ్ళ మీద, బాడీ మీద అంతా చిన్న చిన్న మచ్చలు వచ్చి దాన్ని కురుపుల్లాగా అవటము, ఆ కురుపుల్లో నీరు రావటము, ఆ నీరు ఒక పస్లాగా ఫామ్ అవటం, ఆ తర్వాత అవి పగలటము, దాని మీద మళ్ళీ క్రస్ట్ అంటాము, స్కాబ్ లాగా ఫామ్ అవటము, ఇలాంటివన్నీ లక్షణాలు అనమాట. ఎప్పుడైతే ఒక వ్యక్తి ఇప్పుడు మామూలుగా మనం ఇది ముందు చూడటం అంటే నిర్ణయించుకోవటం ఇది మంకీ పాక్స్ అని మనకు కొంచెం కష్టం అవుతుంది. ఎందుకంటే ప్రతి వాళ్ళకి జ్వరం రావచ్చు, తలనొప్పి రావచ్చు, ఆ రెండు వచ్చినంత మాత్రాన మంకీ పాక్స్ వచ్చిందని కంగారు పడాల్సిన అవసరం లేదు. ఇదేం జ్వరంతో పాటు తలనొప్పి, ఒళ్ళు నొప్పులు, లింఫ్ నోడ్స్ అంటామన్నమాట. ఆ లింఫ్ నోడ్స్ మనకి సర్వైకల్లో కానివ్వండి, ఇంగ్వైనల్ ఇలాంటివి అవి వాస్తాయి. అవి వాయటం, అది వాసే లక్షణాలు వేరే జబ్బుల్లో కూడా రావచ్చు మనకి. ఇలా వాసినాక ఒక ర్యాష్ అంటామన్నమాట, కురుపుల్లాగా పొక్కుల్లాగా వస్తే మాత్రం అది కొంచెం అనుమానించాల్సిన విషయం. అలాంటప్పుడు మనం ఏంటంటే జాగ్రత్తగా ముందుగానే డాక్టర్ దగ్గరికి వెళ్ళి అది చూపించుకొని అది ఏంటి అనేది కనుక మనం నిర్ధారించుకున్నట్టయితే మనం జాగ్రత్త దానికి సిమ్టమాటిక్ ట్రీట్మెంట్ ఇవ్వగలుగుతాము. అలా కాకుండా మనం దాన్ని నిర్లక్ష్యం చేస్తే ఇదేంటంటే స్లోగా మళ్ళీ సెకండరీ బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్, ఇందాక నేను చెప్పినట్టు ఇది స్పెషల్ ఇమ్యూనో కాంప్రమైజ్డ్ పెద్దవాళ్ళల్లో ఇది కొంచెం కష్టం అండి. వాళ్ళల్లో ఇలాంటివి వస్తే సెకండరీ బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్ వెళ్తే పాక్స్ వైరస్తో మరణం కంటే కూడా ఈ సెకండరీ ఇన్ఫెక్షన్స్తోని వాళ్ళకి మరణం తొందరగా సంభవిస్తుంది.
Right madam.
అది చాలా రేర్గా జరగచ్చు, బట్ మనం ఏంటంటే కొంచెం జాగ్రత్త పడాలి.
రైట్ రంగారెడ్డి గారు, మంకీ పాక్స్ను వైద్య రంగంలో వ్యాక్సిన్లు ఏమైనా అందుబాటులో ఉన్నాయా? వాటి నుంచి రక్షణ ఎలా ఉంటుంది?
మనకి ఈరోజు మన దేశంలో, భారతదేశంలో అయితే ప్రస్తుతానికి ఆ వ్యాక్సిన్లు అందుబాటులో లేవు. కానీ వేరే దేశాలలో, ఎస్పెషల్లీ మనం యూరోపియన్ కంట్రీస్ కనుక తీసుకునేటట్టయితే అక్కడ ఈ వ్యాక్సిన్స్ అనేవి ఆల్రెడీ అందుబాటులో ఉన్నాయి. జైనాక్స్ అనేటటువంటి ఒక బ్రాండు, ఇమ్యునోవైన్ అనే బ్రాండు, ఇలాంటివి కొన్ని వ్యాక్సిన్స్ ఆల్రెడీ ఉన్నాయి. వాటి యొక్క ఎఫికసీ అంటే దాని యొక్క ప్రభావ ప్రభావం ఏ విధ ఏ విధంగా చూపిస్తుందంటే అది ప్ర దాని యొక్క అది ప్రభావవంతంగానే ఉన్నాయని కూడా చెప్పుకోవచ్చు.
రైట్.
భారతదేశంలో ఇప్పటికిప్పుడు వెంటనే ఈ వ్యాక్సిన్ వచ్చేదానికి, లభ్యత ఉండేదానికి అవకాశాలు తక్కువగా ఉన్నాయి. కానీ ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, ఇందాక మనం చెప్పినట్టు ఈ ఎంపాక్స్ అనేది కూడా పాక్స్ గ్రూప్లోకి సంబంధించిందే కాబట్టి మనకి స్మాల్ పాక్స్ వ్యాక్సిన్ కనుక తీసుకునేటట్టయితే తద్వారా ఎనభై ఐదు శాతం వరకు మనం దీన్ని నిరోధించవచ్చు. అంటే దీని ఎఫికసీ, ఎంపాక్స్ మీద ఎఫికసీ మనకి ఎయిటీ ఫైవ్ పర్సెంట్ దాకా ఉంటుందనేది రీసెంట్గా చేసినటువంటి స్టడీస్ ప్రకారం మనకు తెలుస్తున్నటువంటి సమాచారం.
okay okay sir.
ఇక రాబోయే కాలంలో మనకి ఎంఆర్ఎన్ఏ వ్యాక్సిన్లు కూడా చాలా త్వరితంగా మార్కెట్లోకి వచ్చేదానికి అవకాశం ఉంది. ఇప్పటికే అవి అడ్వాన్స్డ్ క్లినికల్ ట్రయల్ స్టేజ్లో యూరోప్లో ఉన్నాయి. మన భారతదేశం మీకు అందరికీ, ప్రేక్షకులందరికీ కూడా తెలిసినటువంటి విషయమే, ఏది కోవిడ్ సమయంలో అత్యంత తక్కువ సమయంలో మనం ఈ దీనికి సంబంధించినటువంటి పరిజ్ఞానాన్ని, అలాగే దీనికి సంబంధించినటువంటి సాధన సంపత్తిని చాలా క్విక్గా సమకూర్చుకొని మన దేశంలో అన్ని వ్యాక్సిన్లు తయారు చేయడం జరిగింది.
Right sir. Right sir.
ఒకవేళ ఈ ఉపద్రవమే కనుక ఇంకా పెచ్చుమీరేటట్టయితే మన దేశీయ కంపెనీలు తప్పనిసరిగా ఈ వ్యాక్సిన్లు చేయటానికి పలు అవకాశాలు ఉన్నాయి, కావాల్సిన సాధన సంపత్తి ఉంది. కాబట్టి ఎవరు వరి అవ్వాల్సిన అవసరం లేదు.
Right sir. Sirisha గారు, ప్రపంచ ఆరోగ్య సంస్థ హెచ్చరికల నేపథ్యంలో దేశీయంగా ఎలాంటి జాగ్రత్తలు అవసరం అంటారు? మరీ ముఖ్యంగా అంతర్జాతీయ ప్రయాణాల విషయంలో ఎలా వ్యవహరిస్తే మేలని మీరు భావిస్తారు? ఒక లైన్లో చెప్పండి.
యా, ఇదేంటంటే అంటే ఏం లేదు, మనకి ఈ సిమ్టమ్స్ ఎలా ఉంటాయి, ఎలా వస్తుంది వ్యాధి అనేది తెలిసినట్టయితే కనుక మనం దాని మూలాన మనం చాలా జాగ్రత్తగా ట్రావెల్ చేసినప్పుడు జాగ్రత్తగా ఎవరిని కాంటాక్ట్స్ అవ్వ అవ్వకుండా ఉండటము, కొంచెం హ్యాండ్ వాష్ చేసుకోవటము, ఈ సేమ్ అంటే ఈ కురుపులు లాంటివి ఏమన్నా ఉన్నాయని వాళ్ళకి మన డౌట్ ఉంటే కనుక వాళ్ళకి దగ్గరలో ఉండకపోవటము, వీలైతే అలాంటి సిమ్టమ్స్ మనకే వస్తే మనం మనం ఐసోలేట్ చేసుకోవటము, ఇలాంటివి ఏంటంటే స్పెషల్లీ మనకు ఒక అవగాహన ఉంటే ఏ కంట్రీస్లో ఇది ఎక్కువ ఉంది అని తెలిస్తే మనం ఇలాంటి జాగ్రత్తలు పాటిస్తూ కొంచెం అవాయిడ్ చేయగలుగుతాం అన్నమాట.
Right sir.
నిపుణులు చెప్పినట్టు అంతర్జాతీయ ప్రయాణాల విషయంలో కేంద్ర ప్రభుత్వం ఆల్రెడీ చర్యలు తీసుకుంది, ముందు జాగ్రత్త చర్యలు తీసుకుంటోంది. మరి ముఖ్యంగా ప్రచారం విషయంలో లక్షణాలు ఏమిటి అనేది కేంద్ర ప్రభుత్వం ప్రసార మాధ్యమాల ద్వారా అందరికీ ప్రసారం చేస్తోంది. మరి నిపుణులు చెప్పినట్టు ఎక్కువగా భయపడాల్సిన అవసరం లేదు, వ్యాధిని నిరోధించడానికి డాక్టర్లను సంప్రదిస్తే సరిపోతుంది అంటున్నారు. ఇది నేటి Pratidhwani. ధన్యవాదాలు శిరీష గారు, రంగారెడ్డి గారు. నమస్కారం.